సో hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవయో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఈద్ అల్ ఫితర్, ఈ ఈద్ అల్ ఫితర్ సమయంలో బ్యాంక్స్లో ప్రతి ఏటీఎంలో కూడా ఆ, కువైతీ దినాలు కొత్త కొత్త నోట్లు దొరు కనపడతాయంటండి. సో అంటే ఏటీఎమ్స్లో కొత్త నోట్లు రీప్లేస్ చేస్తున్నారు పాత బదులు. నెక్స్ట్ ఒక దినారు వచ్చి రెండు వందల డెబ్బై రూపాయలు చేరుకుందండి. సో నేను కువైట్లో ఉన్నప్పుడు రెండు వందల ముప్పై ముప్పై రెండు ఆ విధంగా ఉండేది, ఇదే రెండు వందల డెబ్బై. నెక్స్ట్ వెదర్ రిపోర్ట్ ఇప్పుడు చూస్తే నెక్స్ట్ వాతావరణ శాఖ వారు తెలియజేస్తున్నారు కువైట్లో ఆ, ఈ వాతావరణం కొంచెం చల్లబడుతుందని చెప్పి. నెక్స్ట్ డ్రగ్స్ మత్తులో డ్రగ్స్ మత్తులో కానీ మద్యం మత్తులో కానీ డ్రైవ్ చేస్తున్న వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారండి, అధికారులు చెకింగ్ చేస్తున్నారు. నెక్స్ట్ రాకస్ నేషనల్ కంపెనీ, ఇది కేఓసి ప్రాజెక్ట్లో ఉంటుందంట. అసలు ఈ కంపెనీ ఉందా, ఉంటే ఎలాంటిది, శాలరీ టైంగ్స్ కొంత తెలియజేయండి, కొంత మిత్రులు జాబ్స్ వచ్చాయంటండి. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ట్రాన్స్పోర్ట్ జనరల్ అథారిటీ వారి లైసెన్స్ లేకుండా, వారి యొక్క పర్మిషన్ లేకుండా ఎవరైతే సొంత కారులతో ట్యాక్సీ నడుపుతారో ట్యాక్సీ నడుపుతారో అటువంటి వారికి ఐదు వేల రియలు, అక్షరాల ఐదు వేల రియలు ఫైన్ వేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. సో నెక్స్ట్ ఒక రియల్ వచ్చి ఇరవై రెండు రూపాయల పంతొమ్మిది పైసలుగా ఉంది. నెక్స్ట్ సౌదీ నుండి ఆ, ఇండియన్ ముస్లిం మిత్రులకు సౌదీ వారు ఆ, ఖర్జూరం ఖర్జూరంని ఇఫ్తార్ కోసం పంచు పంపిస్తున్నారు అనమాట. సౌదీని ఇండియా పంపిస్తున్నారు. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే యుఏలో ప్రైవేట్ రంగంలో కానీ డొమెస్టిక్ వర్కర్స్ కానీ ఎవరికైనా సరే ఆరోగ్య బీమా తప్పనిసరి, హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలని చెప్పి కొత్త రూల్ రూల్ పాస్ చేశారు. నెక్స్ట్ ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ వారు ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ వారు ఆ, ఈ మనకు రా వస్తున్న సమ్మర్లో, రాబోయే సమ్మర్లో అదనపు సర్వీసులు పెంచుతున్నారు అనమాట. ఎక్స్ట్రా ఫ్లైట్లు పెంచుతున్నారు, అంటే సమ్మర్ వెకేషన్ చాలామంది తిరుగుతుంటారు కాబట్టి. సో నెక్స్ట్ యూఏఈలో యూఏఈ వారు వీసా ఆన్ అరైవల్ అనౌన్స్ చేశారండి ఎనభై ఏడు దేశాలకి. అంటే ఎనభై ఏడు దేశాల వాళ్ళు యూఏఈకి వీసా లేకుండా వచ్చి ఆ, దిగిన తర్వాత ఎయిర్పోర్ట్ దిగిన తర్వాత ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత వీసా తీసుకోవచ్చు. అయితే మనకు అంత సినిమా లేదు. ఇండియాకి, పాకిస్తాన్కి, బంగ్లాదేశ్కి వీసా తీసుకునే రావాలి, వీసా ఆన్ అరైవల్ లేదు. సో ఒక దిరం వచ్చి ఇరవై రెండు రూపాయల అరవై ఆరు పైసలుగా ఉంది. Next Dubai Al Khalid port company, Dubai Al Khalid port company ఉందా, ఉంటే ఎలాంటిది, శాలరీ టైం ఇస్తుంది కొంచెం తెలియజేయండి, కొంతమంది జాబ్స్ వచ్చాయంట. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఆ, ప్రపంచవ్యాప్తంగా ఇఫ్తారీ చేస్తున్నారు, ఇది అందరికీ తెలిసిందే. వామన్లు కూడా ఇఫ్తారీ చేస్తున్నారు. అయితే వామన్ వారు ఆ, వాళ్ళు మాత్రమే ఇఫ్తారీ చేయకుండా ఆ, గాజా వారికి, పాపం గాజాలో యుద్ధాలు జరిగాయి కదండి, పాపం చాలా ఇబ్బందులు ఉన్నారు. గాజా వారికి కానీ, తునిషియా వారికి కానీ, పాకిస్తానీ వారికి కానీ సో ఇఫ్తారీ పంచిపెడుతున్నారు. ఓకే, ఒక రియల్ వచ్చి రెండు వందల పదహారు రూపాయలుగా ఉంది. సో అల్ దహరియా పే చేశారండి. అల్ దహరియా నాకు కరెక్ట్గా ఓడ తిరగట్లేదు. అల్ దహరియా అంటే జైల్లో ఖైదీలు ఉంటారు కదా, వాళ్ళకి కొన్ని ఫైనాన్స్లో ఇంత ఇంత ఇంతెంత ఫైన్ అని చెప్పి ఉంటుంది అనమాట. ఆ ఫైన్ కడితే వాళ్ళని వదిలేస్తారు. సో ఇటువంటి వాళ్ళ ఇటువంటి ఖైదీలకి ఒక యాభై ఒక్క మంది ఖైదీలని విడుదల చేయడానికి ఓమాని సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు అల్ దహరే పే చేశారు. దీన్ని ఒకప్పుడు ఒక టైంలో ఫకర్ కుర్బా కూడా అంటారు. సో ఈ మనీ పే చేసి యాభై ఒక్క యాభై ఒక్క మంది ఖైదీలని విడుదల చేశారు ఓమన్లో. సో నెక్స్ట్ బెహ్రన్ విషయానికి వెళ్దాం. బెహ్రన్ విషయానికి వెళ్తే ఒక నలభై ఒక్క సంవత్సరాల ఎక్స్పర్ట్ని అరెస్ట్ చేశారు నార్థన్ గవర్నరేట్లో. ఇతను ఏం చేస్తాడంటే పార్క్ చేసిన కార్లకి అద్దం పగలగొట్టేసి అందులో ఉన్న డబ్బులు కానీ బ్యాంక్ కార్డులు కానీ దొంగతనం చేస్తున్నాడు. ఓకే, తర్వాత ఈ ఒక ఆరుగురిని అరెస్ట్ చేశారండి బెహ్రెయిన్లో. కారణం ఏంటంటే వీరు ఆల్కహాల్ తయారు చేసి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. బెహ్రెయిన్లో ఆల్కహాల్ తయారు చేస్తున్నారు, మ్యానుఫ్యాక్చర్ అంటే నాట్ సారా టైప్ అనమాట. ఓకే, తర్వాత సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే మిడిల్ ఈస్ట్లో టాప్ హండ్రెడ్ బిజినెస్ మ్యాన్లో ఏడుగురు బిజినెస్ మెన్స్ ఖతారీ వారే, ఏడుగురు టాప్ బిజినెస్ మెన్స్ ఖతారీ వారే అంట. సో తర్వాత జకత్ హల్ ఫితర్ అమౌంట్, జకత్ హల్ ఫితర్ అమౌంట్ అనౌన్స్ చేశారండి పదిహేను రియాలు. మినిస్ట్రీ ఆఫ్ ఎన్వైర్న్మెంట్ వారు, Islamic ministry of Islamic endowment వారు అనౌన్స్ చేశారు, ప్రతి వ్యక్తి పదిహేను రియాలు పే చేయాలి జగత్ కోసం అని చెప్పి. సో అంటే మరి ఎక్స్పర్ట్స్ పే చేస్తారో తెలియదు, ఖతారీ వాళ్ళు అయితే పే చేస్తారు. ఓకే, ఒక రియల్ వచ్చి ఇరవై రెండు రూపాయల ఎనభై ఆరు పైసలుగా ఉంది. సో ఇదండి ఖతారీ సంగతి, ఖతార్ సంగతి. సో గైస్, ఒక మిత్రుడు కామెంట్ పెట్టారండి, మొన్న మా అమ్మాయిని హాస్పిటల్లో పెట్టాం కదా, ఆ టైంలో ఆ టైంలో ఏంటంటే నేను హెల్త్ ఇన్సూరెన్స్తో పాటు పెన్షన్ పాలసీ కూడా చేయించుకున్నాను. నేను ఉన్నా లేకపోయినా నా ఫ్యామిలీకి అయితే ఫైనాన్షియల్ సేఫ్టీ ఉందని చెప్పాను కదండి, ఒక టర్మ్ పాలసీ టైపు. సో అయితే టర్మ్ పాలసీ కాదు, టర్మ్ పాలసీ ఇంక్లూడింగ్ అయి ఉంటుంది కానీ పెన్షన్ కూడా వస్తుంది. సో ఈ వివరాలు చెప్పమని చెప్పి ఒక మిత్రుడు కామెంట్ పెట్టారు. ఇతను వచ్చి ఆల్రెడీ గల్ఫ్ గల్ఫ్ ఏడు సంవత్సరాలు అయిపోయిందంట. సో బ్రో, నేను తప్పకుండా చెప్తాను దాని వివరాలు పూర్తిగా నేను రేపటి వీడియోలో చెప్తాను. రేపు ఇదే అనమాట, న్యూస్ ఇంకా ఉండదు, ఇది ఇదే చెప్తాను. ఎందుకంటే అన్ని జ్ఞానాల్లో కన్నా ఆర్థిక జ్ఞానం చాలా ఇంపార్టెంట్ అండి. మనం పీస్ఫుల్గా ప్రశాంతంగా జీవించాలంటే ఫైనాన్షియల్ మెచ్యూరిటీ కంపల్సరీగా ఉండాలి. సో చిన్న చిన్న లాజిక్లు అండి, చిన్న చిన్న లాజిక్లు ఉన్నాయి ప్రశాంతంగా బతకడానికి. అవి చాలామంది మాకెందుకని నిర్లక్ష్యం చేస్తారు, కానీ చేయించుకుంటే చాలా మంచిది. సో రేపు చెప్తాను, బాయ్.